హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? చాలాసేపటి నుంచి నాకు ఆకలేస్తుందని ఫ్రిడ్జ్లో అటు ఇటు అంతా సెర్చ్ చేసి నేనైతే ఫైనల్గా స్వీట్ పొటాటోని అయితే తీసుకొచ్చానండి బయటికి. దాన్ని ఇండక్షన్లో పెట్టి బాయిల్ అనేది చేసుకున్నాను. నాకు కుక్కర్లో పెడితే చాలా ఒక టూ త్రీ విజిల్స్కి అది బాగా పేస్ట్లో అయిపోతుంది. అందుకని ఇలా గట్టిగానే ఇష్టం, కొంచెం హార్డ్గా. అది మరీ సాఫ్ట్ సాఫ్ట్నెస్ ఎక్కువైపోయి కొంచెం మెత్త మెత్తగా అయిపోద్ది కదా, నాకు అలా ఇష్టం ఉండదు. దీనికి నేను చేసుకునేదానికి ఇలా ఉంటేనే బాగుంటుంది. అన్నిటికీ పీల్ ఆఫ్ చేసేసానండి. పీల్ తీసుకున్న తర్వాత అవన్నిటిని ఒక ప్లేట్లో వేసి ఉంచుకున్నాను. ఆ బౌల్ని నీట్గా వాష్ చేసి దాన్ని స్టవ్ మీద పెట్టుకున్నాను. స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో కొంచెం ఒక హాఫ్ గ్లాస్ అనేది వాటర్ని యాడ్ చేశాను. ఆ వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత నేను లాస్ట్ టైం కూడా చూపించానండి, ఇవి డీమార్ట్ నుంచి నేను తీసుకొచ్చాను అనమాట. ఈ jaggery బ్లాక్స్ని బాగున్నాయి కదా భలే బుజ్జిగా అనేసి నాకు నచ్చిందని తీసుకొచ్చాను. సో దీన్ని ఒక త్రీ ఫోర్ అయితే యాడ్ చేసుకోవచ్చు, మన అకార్డింగ్ టు మన స్వీట్నెస్ అనమాట. నేను నార్మల్గా స్వీట్ పొటాటోస్ అంటేనే నాకు ఇష్టం. ఆ స్వీట్ పొటాటోస్ని మరింత స్వీట్నెస్ యాడ్ చేసి తింటున్నాను. యాక్చువల్గా నేను డయాబెటిక్ పేషెంట్ కాబట్టి నేను తినకూడదు, స్వీట్ పొటాటోసే తినకూడదు. భూమిలో పండేవేవిను షుగర్ పేషెంట్స్ అనేవి తినకూడదు, ఒక క్యారెట్ బీట్రూట్ తప్ప. కానీ నేను ఆ స్వీట్ పొటాటోస్ని మరింత స్వీట్నెస్ యాడ్ చేసి తింటున్నాను చూడండి. నాకు ఏదో ఒక స్వీట్ తినడం అలా ఇష్టం అనమాట. యాక్చువల్గా మేము బెంగాల్లో ఉండేటప్పుడు మా ఫాదర్ రోజు సాయంత్రం రసగుల్లా కానీ రసమలాయి కానీ ఏదో ఒకటి తెస్తూ ఉండేవారు. స్వీట్ కర్డ్ అంటే మిస్టీ దోయి. ఆ మిస్టీ దోయిని మర్చిపోలేక మా అమ్మాయి పేరు మిస్టీ అని కూడా పెట్టుకున్నాను నేను. సో ఇలాగా అది వాటర్ని బాగా jaggery వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఒక కన్సిస్టెన్సీ వస్తుంది కదండి, అప్పుడు అనేవి ఈ స్వీట్ పొటాటోస్ని అందులో వేసి మనం బాగా ఆ స్వీట్నెస్ దానికి అంటుకునేలాగా ఇటు అటు కొంచెం సేపు కలిపేసాను. టాస్ చేసి అవి ఒక ప్లేట్లో వేసుకున్నాను. మిగిలిన jaggery వాటర్ కూడా దాని మీద పోర్ చేసాను. ఇలా మీరు ఎప్పుడైనా తిన్నారా లేదా, ఇలా టేస్ట్ చేసి ఉంటే కమెంట్ చేయండి. లేదంటే తప్పకుండా ఒకసారి నా వీడియో చూస్తే కానీ ఇలా ట్రై చేయండి మీరు కూడాను. ఎందుకంటే ఇవి ఇలా అయితే ఇంకా స్వీట్గా ఉంటాయి పొటాటోస్ అనేది, టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా బాగుంటుంది కూడాను. తప్పకుండా ట్రై చేయండి, స్వీట్ టేస్ట్ అయితే అదిరిపోయింది. Thank you for watching అండి. Bye bye. Please subscribe.